క్రాంతి గారు, ఈ FFCIలో ఉన్నారు మీరు, అలాగే దైవ సేవకులుగా కూడా ఉన్నారు. ఇప్పుడు సహజంగా కొంతమంది ఏమంటున్నారంటే, ఈ ఆర్గనైజేషన్స్ అంటే ఏవైతే ఉన్నాయో ఈ క్రైస్తవ్యం పక్షంగా నిలబడే FFCI కాదు, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవసరమా? దేవుడు మనం పోరాడినది శరీరులతో కాదు, మనం పోరాడినది ఆకాశ మండలం ముందున్న దురాత్మల సమూహముతోను సంథింగ్ ఆ రిఫరెన్స్ను మనం ఉపయోగిస్తూ మన పోరాటం శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైన పోరాటం మనం చేయాలి. అలాగే మనం ప్రార్థించాలి, వెళ్ళి ముందు వెళ్ళి మనం ధర్నాలు చేసి పోలీస్ స్టేషన్లో మెట్లు ఎక్కవలసిన పని లేదు అంటూ మాట్లాడడంలో దానిని సమర్థించేవారు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ FFCI organisation ద్వారా మీరు చేసే కార్యాచరణ బైబిల్ ఎంతవరకు సమర్థిస్తుంది? మీరు దీని గురించి మీ మాటల్లో తెలియజేస్తే, దీని గురించి ఇంకా ఎవరు మాట్లాడాలన్నా దాన్ని మాట్లాడండి. తర్వాత మళ్ళా మీ దగ్గరకు వస్తాను, తర్వాత మళ్ళీ పీటర్ పుట్ట గారి దగ్గరకు వస్తాను.
ఓకే, ఈ FFCI ఆర్గనైజేషన్కి సంబంధించి మరి క్రైస్తవ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి FFCI అనే ఫ్రీడమ్ ఫర్ క్రిస్టియన్ ఇంటిగ్రిటీ అనే ఈ ఆర్గనైజేషన్ అవసరమా? ఇదే కాదు కానీ ఇలాంటి పోరాట సంస్థలు క్రైస్తవ్యానికి అవసరమా అని ప్రశ్నించేవారు నిజంగా చెప్పాలంటే వికేఆర్ గారు చెప్పినట్టు చాలామంది ఉన్నారు. కొంతమంది అయిష్టాన్ని కూడా మనం పోరాటం చేయడం ఏంటండి, క్రైస్తవులు మనం ప్రార్థన చేస్తే దేవుడు చూసుకోడా, విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయడా, వాక్యాన్ని పక్కన పెట్టి ప్రభువు చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమంటే వీళ్ళేమో పోరాటాలు చేస్తారట అని ప్రశ్నించేవారు నిజంగా మీరు చెప్పినట్టే క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. దానికి సంబంధించి మేము చెప్పేది ఏంటంటే అసలు పోరాటం అంటే ఏంటి తెలుసుకోవాలి ముందాళ్ళు. అంటే పోరాటం అని పేరు అంటే కనబడుతుంది కానీ పోరాటం అంటే దెబ్బలాట, సమ్మెలు చేయడమా, ధర్నాలు చేయడమా? ధర్నాలు చెయ్యాలి మేము అని మాకు ఆశ లేదు అసలు. మేము ఈ FFCI ద్వారా రోడ్డు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, సమ్మెలు చేయాలన్న ఆలోచన కానీ అలాంటి ఆశ కానీ లేదు మాకు అసలు. అలాంటి ఆలోచన కూడా మాకు లేదు. ఇప్పుడు పీటర్ గారు చెప్పారు, చాలా సూటిగా స్పష్టంగా చెప్పారు. అక్కడ సాధ్యమైనంత మట్టికి ఇరు వర్గాల మధ్య సమాధానం కుదిర్చడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాం. ఇరు వర్గాల మధ్య సమాధానం కలగజేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాం. అంటే అర్థం ఏంటంటే అక్కడికి వెళ్ళిపోయి ఎవరో ఒక మతోన్మాది చర్చి మీద దాడి చేశాడు, వెళ్ళిపోయాడు, తాట తీసేయాలి, వాడి మీద కేసులు పెట్టేసి మొత్తం మీద ఏదేమైనా సరే మన సత్తా ఎటు చూపించుకోవాలి, మన పవర్ ఎటు చూపించాలి అనేది కాదు FFCI. అసలు ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత సమస్యను తెలుసుకుంటుంది FFCI. ఒక్కొక్క చోట పాస్టర్ గారిదే తప్పు అవ్వచ్చు, మనకు తెలియదుగా. అలాగని చెప్పేసి ఒకవేళ పాస్టర్ గారే పిలిచి గొడవ పెట్టుకునే పరిస్థితులు కూడా ఉండొచ్చు. ముందు FFCI ఏం చేస్తుందంటే సమస్య ఏంటి, ఎలా వచ్చిందని తెలుసుకుంటుంది. ఆ విషయంలో పాస్టర్ గారు పాపం యథార్థంగా సేవ చేస్తున్నప్పటికీ కూడా మత వివక్షతో ఆయన మీద పడుతున్నారు అని తెలిసినప్పుడు అక్కడ లోకల్గా ఉన్న వారిని సమన్వయపరిచి ఆ సమస్య అక్కడికక్కడే సద్దుమణుగు అయిపోయేలా చూసి కనీసం దాన్ని సోషల్ మీడియాలో కూడా పెట్టుకోము. ఎందుకు పెట్టుకోము? ఇప్పుడు వెంటనే వచ్చి సోషల్ మీడియాలో పలానా ఊరెళ్ళాం, మేము చాలా పెద్ద పని చేసాం, అక్కడ ఉన్న వాళ్ళకి బుద్ధి చెప్పామనగానే ఇంకా కొంతమంది మత సాందస్తవాదులు చూసి అంటే మన వాడు వీక్ అయిపోయినట్టుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు వచ్చేది ఈయన రెచ్చగొడతారు, మేమన్నాంరా నువ్వు మళ్ళీ వెళ్ళు, మళ్ళీ దాడి చేయి అంటారు. అలా గొప్ప చెప్పుకోవడం వల్ల అందుకని చాలా సమస్యలు ఆయన మరి ముందు చెప్పారు. అందుకని చాలా సమస్యలు అక్కడతో సర్దుమణిగిపోయి సువార్త జరుగుతుంది మనకు అది చాలు. ఇక మన సత్తా తెలియక్కల, మన గొప్పతనం తెలియక్కలదు. కేవలం FFC ఏంటంటే అక్కడ సమస్య సద్దుమణిగి సువార్త జరిగితే మాకు అదే చాలు, రోడ్లు ఎక్కొద్దు. ఒక్క మాట చెప్పేస్తాను.
అంతేగాని మీరు మాట్లాడండి, నో ప్రాబ్లం, మీకు సమయం ఏమి లిమిట్ ఏం లేదు.
ఓకే.
సో అంటే అక్కడ ప్రభు పని ఉన్నతంగా జరగడం కోసం మీరు వారికి అండగా నిలబడ్డారు తప్ప మీరేదో సాధించేసి మీ మీ గొప్ప చాటుకోవడానికైతే కాదు.
ఎస్, అస్సలు కాదు.
రైట్, ముందుకు.
అది మేము FFCI ద్వారా చేసే కార్యాచరణ. పోరాటం అంటే పదండి అందరూ నిలబడదాం, పోరాడదాం, జయిందాం, మన సత్తా లోకానికి చాటుదాం, అది కాదు FFCI. న్యాయము కొరకు పోరాటం. ఒకటి సేవకునికి ధైర్యం. FFCI సేవకునికి తమ్ముడు బాధపడుకో, చుట్టుపక్కల ఉన్న సేవకులు రాకపోయినా మేము నిలబడతాం, మేము ఉంటాం. కొన్ని ఆలోచనలు చెప్తాం, వాళ్ళే తొందరపడుతుంటే మనం అంత తొందరపడకూడదు, సలహాలు ఇస్తాం. తర్వాత సమన్వయపరుస్తాం. అక్కడ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోయిందంటే ఇంకా దాన్ని బయటికి తీసుకురాం, ఇంకా అక్కడతోటి అయిపోతుంది అంతే. ఇంకా అక్కడతోటి మా సొంత ఖర్చులతో వెళ్ళడం, ఆ పని చేయడం, మళ్ళీ తిరిగి రావడం, ముందు ఫస్ట్ కార్యాచరణ. ఇక అక్కడికి కూడా సమస్య కొంచెం గడ్డుగానే పెద్ద పెద్ద సమస్యగానే ఉంది అన్నప్పుడు మనకి దేవుడు చట్టాన్ని ఇచ్చాడు.
ఓకే.
చట్టాన్ని వినియోగించుకోవడం రెండో స్టెప్. అది ఇక చట్టం దాకా, పోలీసుల ద్వారా దాకా, ఎంఆర్ఓల దాకా వెళ్ళి దాన్ని బయటికి తీసుకురావడం అనేది రెండో స్టెప్. ఇంకా తప్పని పరిస్థితి, ఎందుకంటే వారు మనకి సమన్వయపరిచే విధానం అయితే కనిపించట్లేదు. అప్పుడు రెండో పద్ధతిలోకి వెళ్ళి చట్టాన్ని ఉపయోగించుకుంటూ చట్టంలో ఉన్న రూల్స్ని అతిక్రమించకుండా, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకుండా, రెండోది ఇది కూడా మేము ప్రయత్నం చేస్తాం.
ప్రాబ్లం కూడా జరగకూడదు, సమాజానికి కూడా నష్టం కలగకూడదు. పలానా FFCI వాళ్ళు వచ్చి రెచ్చగొట్టారు రా బాబు అన్న మాట ఎప్పుడు తెచ్చుకోలేదు ఇప్పటిదాకా.
వాళ్ళు వచ్చి మమ్మల్ని నష్టపరిచి వెళ్ళిపోయారు,
వాళ్ళు వచ్చి హడావిడి చేసి వాళ్ళ గొప్పతనం ఏదో చూపించి రోడ్ల మీద ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయి సోషల్ మీడియాలో పెట్టుకున్నారు, మాకే సమస్య ఏమో ఇలాగే తగలడ్డది ఇక్కడ అని చెప్పుకున్న ఆర్గనైజేషన్లు చాలా ఉన్నాయి బయట.
మా చేత డబ్బులు ఖర్చు పెట్టించేశారు.
కానీ మేము ఆ ప్రయత్నాలు ఇప్పటిదాకా మీరు చూసుకోండి. ఎందుకంటే మేము ఏదో ఈ VKR media channel ద్వారా మేము ఇప్పుడు కనబడుతున్నాము, కానీ మేము సాధారణంగా ఎక్కడ కనబడము. ఎందుకు కనబడమంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క వీడియో పెట్టి ఓ హడావిడి చేసేసి చేసే అవకాశాలు ఉంటాయి. కానీ అక్కడ దెబ్బతిన్న వ్యక్తి ఇంకా దెబ్బతినేస్తాడు మన గొప్ప చెప్పుకోవడం వల్ల. అలా దెబ్బతినేయకూడదు, మొదటి పాయింట్. తర్వాత ఇది వాక్యానుసారమా, అసలు ఇలా చేయొచ్చా అంటే సమన్వయపరచడం వరకునే అని విషయం గుర్తుపెట్టుకోవాలి. గొడవలు పెట్టడానికి FFCI కాదని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళని కేసుల్లో పెట్టించేసి వాళ్ళకు బుద్ధి చెప్పేసేసి వాళ్ళు మా సత్తా ఏదో చూపించేసుకోవాలనుకునేది FFCI కాదు అని చెప్పుకోవాలి. తర్వాత అలా ఆ పోరాటము అనేది కూడా బైబిల్ సమర్థిస్తుందా అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమన్నాడండి. ఇవన్నీ ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు ఒక్క కోణంలోనే అర్థం చేసుకున్నావని నేను అంటాను. ఏ యేసుక్రీస్తు ప్రభు వారిని అయితే ఈ రోజున ఆ కోణంలో చూస్తారో అదే యేసుక్రీస్తు ప్రభు వారు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్న సమస్య మీద ఆయన స్పందించాడా? పదరండ్రా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, మనం మాట్లాడొద్దు ఇక్కడ అన్నారా? అనలే. మొత్తం తీసి తవరేశారు. లేగాలి ఇక్కడి నుంచి, దేవాలయం నా తండ్రి ఇల్లు దొంగల గుహగా మీరు మార్చారు అని చెప్పలేదా? స్పందించాడా లేదా? మరి ఇప్పుడు ఈ రోజున మనం స్పందించకపోతే ఆయన మనకు అప్పగించిన సేవను మనం సరిగ్గా చేసినట్ట? ఈ రోజున నీ సేవ కోసం
స్పందించాడు, మిమ్మల్ని స్పందించమన్నాడా అంటే మీరేం చెప్తారు?
అది కూడా చెప్తాను. పౌలు గారు కూడా స్పందించారు, సేవకులు కూడా
రైట్, అంటే మీ నోట అవి రావాలని నేను ఆశిస్తున్నాను.
స్పందించారు.
ఎందుకంటే ఆయన స్పందించాడు, ఓకే మీరు ప్రార్థించండి ఆయనే స్పందిస్తాడు అంటారు కూడా. అప్పుడు మీ సమాధానం ఏంటి?
దీనికి నేను రెండు రకాలుగా నేను సమాధానం చెప్పగలను. అలాగే ఏంటంటే క్రీస్తు మనకు మాదిరి అయి ఉన్నాడని పేతురు పత్రికలో చెప్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమను చూపించారు, మొదటి పాయింట్. యేసుక్రీస్తు ప్రభువారు సహనం కలిగి ఉన్నారు కొన్ని సందర్భాల్లో, రెండో పాయింట్. యేసుక్రీస్తు ప్రభువారు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పక్క నుంచి వెళ్ళిపోయారు, మూడో పాయింట్. అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పి నోరు మూయించాడు, నాలుగో పాయింట్. ఇది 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 పట్టుకోరు. ప్రశ్నకు ప్రశ్న వేసి వాళ్ళ ఇరుకుల్లో పెట్టి
ప్రశ్నకు ప్రశ్న కూడా సంధించారు,
ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇవ్వలే, ప్రశ్నకు ప్రశ్న వేసి
సమాధానం ఇచ్చారు.
సమాధానం పక్కన పెట్టండి, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి ముందు అంటే, దీనికి సమాధానం చెప్తే మనల్ని వీళ్ళందరూ కొట్టి చంపేస్తారా బాబా అని వాళ్ళే నోరు మూసుకుని పక్కకు పోయేటట్టు ఎంత సూటిగా ఎలా ఉంటుందంటే, ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే ప్రశ్నకు ప్రశ్న వేసి. మరి ఆ కోణాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి కోణాలు యేసుక్రీస్తు ప్రభు వారిలో దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి కోణాలు ఉన్నాయి. ఈ యేసుక్రీస్తు ప్రభు వారి ఈ యొక్క 33.5 సంవత్సరాల మానవ జీవితం మన సేవకు ఆధారం. ఇది మనం ఆయన్ని మాదిరిగా పెట్టుకోవాలి. అలాగని చెప్పేసి ఆయన పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోలేదు. అక్కడికక్కడ ఆయన కూడా సమస్యను పరిష్కారంలోకి తీసుకురానికి ప్రయత్నం చేశాడు. దీని విషయంలో పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి, వాక్యానుసారంగా కూడా మనం ఆలోచన చేయాలి కొంచెం లోతుగా. ఒకే పక్క నుంచి ఆలోచించుకుంటూ పోకూడదు, అన్ని కోణాల్లో కూడా మనం పరిశీలన చేయాలి బైబిల్ని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27, 28, 29 వచనాలు.
నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ బెదిరించు వారికి బెదరక,
ఎదిరించు వారికి బెదరక, అందరును ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు
అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మను గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి.
క్రీస్తు సువార్తకు తగినట్లుగా మీరు ప్రవర్తించండి.
అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగును అనుటకు సూచన అయి ఉన్నది.
అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగును అనుటకు సూచన అన్నది.
ఇది దేవుని వలన కలిగినదే.
ఇది దేవుని వలన కలిగిందే. మరి ఇప్పుడు మనం చేయొచ్చా ఇది అంటే అక్కడే ఉంది మళ్ళీని.
దేవుని వల్ల కలిగినది.
ఇప్పుడు ఈ దేవుని వలన కలిగిందే మళ్ళీ ఇంకో రోజు రెఫరెన్స్ కూడా చదవాలి అక్కడ 29.
29.
ఏలయనగా
ఏలయనగా మీరు నాయందు చూచినట్టు నాయందు ఉన్నదని మీరు ఇప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకు కలిగి ఉన్నందున.
మీకును కలిగి ఉన్నది, మీకును కలిగి ఉన్నది. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో నేను చేసింది మీకును కలిగి ఉంది.
27.
ఈ పోరాటం మీకును కలిగి ఉంది. ఏంటి ఇక్కడ ఏ పోరాటం? ఇది ఆత్మీయ పోరాటం అండి, ఇది మీరు చెప్పే పోరాటం కాదండి అనలాకలేదు. సువార్త విశ్వాస పక్షమున నిలబడాలి, ఎదిరించు వారికి బెదరక. అంటే ఇందులో ఏమి ఇన్వాల్వ్ అయింది ఈ వచనంలో? ఎదిరించు వారికి బెదరక నిలబడండి, విశ్వాస పక్షమున పోరాటం కూడా చేయండి, ఇది మీకు కూడా ఇవ్వబడిందే అని చెప్పాడు.
బెదరక.
అంటే ధైర్యపరుస్తున్నాడు, సువార్తను కాపాడుకోండి అంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం నిలబడి సువార్తను నిలబెట్టుకోండి, కాపాడుకోండి అంటున్నాడు. కాబట్టి వాక్యంలో ఉన్న ప్రకారంగా కూడా మనం ఎదుటివాణ్ణి ఏదో చేసేయాలని కాదు, మన పరిచర్ని మన పరిధిలో మన కాలంలో కాపాడుకుని ప్రభు కృపను బట్టి ప్రేమను చూపిస్తాం, సహనాన్ని చూపిస్తాం, సమాధానము ఇస్తాం. సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్నప్పుడు నోరు మూసుకుని కూడా వచ్చేస్తాం. అలాగే నిలబడాలి ఆ సమస్య ముందు అన్నప్పుడు నిలబడతాం. అది FFCI పరిధి.
ఓకే ఓకే, చాలా సంతోషం.